మన జేసీ మేడం గారు, సిఇఓ గారు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. అనేక సమస్యలపైన సభ్యులందరూ కూడా క్వశ్చన్ లేవనెత్తడము, వారికి సరైన విధంగా సమాధానం చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా త్రాగునీటి పైన ఏమైనా ఇబ్బందులు ఉంటే అన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పాము. ఆర్డబ్ల్యూఎస్లో ఇచ్చేటువంటి శాంక్షన్స్కు ఆ ట్రాన్స్ఫార్మర్స్ కూడా డబ్బులు కావాలని చెప్పి అడిగారు. దానికి వెంటనే మంజూరు చేస్తామని చెప్పాము. అలాగే డ్వామాలో కొన్ని బిల్స్ రావాలని చెప్పారు. దాన్ని కూడా ఈ నెలాఖరికంతా బిల్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. పిఆర్లో కానీ ఆర్డబ్ల్యూఎస్లో కానీ ఉండే పెండింగ్ బిల్స్ అంతా కూడా ఈ నెలాఖరికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా త్రాగునీరు విషయం ఎక్కడ ఇబ్బంది తలెత్తినా వెంటనే శాంక్షన్ చేస్తామని చెప్పాం. వైద్యపరంగా ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వచ్చేటువంటి ఇబ్బందులు అధిగమించడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఆర్డబ్ల్యూఎస్ వారిని, వైద్య శాఖ వారిని, డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ వారిని కూడా కోరడం జరిగింది. ఇంకా అనేక విషయాలు చర్చించడం జరిగింది. అన్నీ కూడా సవ్యంగా జరిగాయి. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించి జెడ్పీ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. సిఇఓ గారు, చైర్మన్ గారు అండ్ జెడ్పీటీసీ మెంబర్స్, ఎమ్మెల్యేస్ అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి పిఆర్, ఆర్అండ్బి, ఆర్డబ్ల్యూఎస్ వీటిలో కొన్ని పెండింగ్ బిల్స్ గురించి గౌరవ సభ్యులందరూ రేస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నోట్ చేసుకున్నారు. అదేవిధంగా చైర్మన్ గారు కూడా ఎంత వీలైతే అంత తొందరగా ఆ బిల్స్ అన్నీ కూడా మంజూరు చేసే విధంగా యాక్షన్ ప్లాన్ తీసుకుంటామన్నారు. రెండొక ఇంపార్టెంట్ ఇష్యూ మెంబర్స్ రేస్ చేసింది ఏమి అంటే అన్నదాత సుఖీభవ అండ్ తల్లికి వందనం. సో అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇంకా చాలామంది ఫార్మర్స్కి డబ్బులు అనేవి పడట్లేదు అనేది మెంబర్స్ ద్వారా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ప్రజలందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉన్నాము. అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండు కారణాలు మేజర్గా ఉండడం వల్ల రాకపోవచ్చు. ఒకటి, ఏదన్నా రెవెన్యూ రికార్డ్స్లో వాళ్ళు ఇంకా అప్డేట్ చేసుకోకపోవడము, ఆధార్ అవ్వచ్చు, లేదు వాళ్ళ కొన్న వాళ్ళ పేరు మీద భూమి ఉండడము, లేదంటే వాళ్ళ తండ్రి మదర్ పేరు మీద భూమి ఉండడం వల్ల, ఈ కారణాల వల్ల రాకపోవచ్చు. రెండోది బ్యాంకింగ్ రిలేటెడ్ రీజన్స్ వల్ల కూడా రావచ్చు. అంటే వీళ్ళ బ్యాంక్లో ఇంకా ఈకేవైసీ జరగకపోవడము, బ్యాంక్ అకౌంట్లో ఆధార్ అప్డేట్ లేకపోవడం. So revenue issue and banking issue, ఈ రెండు కారణాల వల్ల అన్నదాత సుఖీభవ కొద్ది మందికి పడకపోవడం. సో గత 4 నెలలుగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇటువంటి ఇష్యూస్ అన్నీ ఐడెంటిఫై చేస్తూ దగ్గర దగ్గర 1,30,000 ఫార్మర్స్కి మనము వ్యాలిడేట్ చేయడం జరిగింది. ఇంకా మన దగ్గర కొన్ని ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయి, ఫార్మర్స్ అందుబాటులో ఉండకపోవడం వల్ల, వేరే వేరే రాష్ట్రాల్లో ఉండడం వల్ల. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరెవరికైతే అన్నదాత సుఖీభవ రావడం లేదో వాళ్ళందరూ కూడా కన్సర్న్డ్ ఆర్ఎస్కేస్ కానీ తహసీల్దార్ ఆఫీసెస్ కానీ, సో వీళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మీరు వెంటనే అక్కడికి వెళ్తే ఈ రెండు ఇష్యూస్ మీకు వెంటనే సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది.
తల్లికి వందనం ఇష్యూస్ కూడా మనకి చాలా వరకు గ్రీవెన్సెస్ వచ్చినవన్నీ హ్యాండిల్ చేస్తూ ఉన్నాము. సో తల్లికి వందనం ఇష్యూస్ కూడా మీరు తహసీల్దార్ ఆఫీసెస్, డిఈఓ ఆఫీసెస్ లేదంటే కలెక్టరేట్కి డైరెక్ట్గా వచ్చి మీ ఇష్యూస్ ఇచ్చినట్లయితే అవన్నీ కూడా మనం జాయింట్ ఎల్పిఎంసీ మధ్య ఒక స్ప్లిట్ చేసి వాళ్ళకు కూడా తల్లికి వందనం మంజూరయ్యే విధంగా యాక్షన్ తీసుకుంటాం.
మేడం, సభ్యులు ఏది అడిగినా ఎందువల్ల ఖర్చు పెట్టలేదు?
ఒక ఇష్యూ మనము ఇచ్చిన మనకి రిలీజ్ అయిన దానికంటే కూడా శాంక్షన్స్ అనేవి చాలా ఎక్కువ జరగడం జరిగింది. అయితే గ్రౌండ్లో మనము వెంటనే ఈ కాంట్రాక్టర్స్ అనేది ముందుకు రాకపోవడము, పెండింగ్ బిల్స్, పాత బిల్స్ పెండింగ్ ఉండడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి అంత యాక్టివ్గా మనకి ఇనిషియేటివ్స్ రావడం లేదు. అయితే దానివల్ల వర్క్ ఆగకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఎవ్రీ వీక్ రివ్యూ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ ఒక రివ్యూ ఉంది. మ్యాక్సిమం వరకు 80% ఆఫ్ the works మనం గ్రౌండ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము. కొంచెం డిలే వచ్చిన మాట వాస్తవమే. అయితే చైర్మన్ గారు అండ్ సిఇఓ గారు చెప్పినట్లు ఈ నెల, నెక్స్ట్ నెల మ్యాక్సిమం మనం గ్రౌండ్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం.
ఎఫెక్ట్.
చూసుకున్నట్లయితే మీరు ఒక పాయింట్ రేస్ చేశారు. డిస్ట్రిక్ట్ అన్ని రాష్ట్రం మొత్తం కూడా చూసుకుంటే మనము మనకిచ్చిన బడ్జెట్ మీదకి ఎక్కువ మోతాదులో మనం శాంక్షన్ చేసాం. సో that works ground అయ్యి ప్రజలకి ఈ రోడ్డు సంబంధించి కానీ తాగునీటి సరఫరా సంబంధించి కానీ ఇష్యూ ఉండకూడదు అనేసి. అయితే గ్రౌండింగ్ దగ్గర కొంచెం డిలే ఉంది. డిలే ఎందుకు ఉందంటే ఇంతకుముందు నేను చెప్పినట్లు మళ్ళీ అదే రిపీట్ చేయాల్సి వస్తుంది. సో పాత బిల్స్ రాలేదనే ఉద్దేశంతో మనము వాళ్ళని ఐడెంటిఫై చేయలేకపోతున్నాం, మోటివేట్ చేయలేకపోతున్నాం. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా కొంచెం కోఆర్డినేషన్ తగ్గింది అనేది వాస్తవం. సో దాని మీదనే కలెక్టర్ గారు లాస్ట్ వీక్ కూడా మీటింగ్ తీసుకున్నారు. ఫిజికల్ మీటింగ్ అదే పనిగా తీసుకున్నారు to convey that the sense of urgency. So ఆ మీటింగ్ తీసుకున్నప్పటి నుంచి మనం department wise, MPDO wise every day, every week review చేస్తూ ఉన్నాము. సో గ్రౌండింగ్ డెఫినెట్లీ ఒక 1-2 మంత్స్లో ప్రోగ్రెస్ అనేది ఖచ్చితంగా ఉంది.
ఎందుకంటే ఇంతకాలం జరిగింది ఇంకో కొంతకాలమే కదా మేడం. దీన్ని బట్టి అంటే ఎక్కడ
Lapsing is a major issue finance grant gifting కమిషన్లో. సమస్య అనేది ఇట్స్ ఒక పిన్ పాయింట్ చేయడానికి ఆస్కారం లేదు. ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్ దగ్గర ఇష్యూ ఉంది కాబట్టే మనము గ్రౌండ్ చేయలేకపోతున్నాము. అయితే కలెక్టర్ గారు సుదీర్ఘంగా దాన్ని రివ్యూ చేశారు. సో ఐడెంటిఫై చేసిన సమస్యలన్నీ కూడా అడ్రస్ చేసి మనం యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నాము. సో మేబీ నెక్స్ట్ 2 వీక్స్లో works will speak more than me speaking అని.
యాక్చువల్గా ఇంకా ముందుకే పోవట్లేదు అంటారు. ఎందుకంటే గతంలో ఉన్నది వైసీపీ.
మనము ఏ ఏరియాస్లో అక్కడ ఇష్యూస్ ఉన్నాయన్నది ఐడెంటిఫై చేశాము. కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో చైర్మన్ గారు, కలెక్టర్ గారు యాక్టివ్గా ఆ కన్సర్న్డ్ అన్ని level of politicians, not only higher level, అన్ని లెవెల్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది చేస్తున్నారు. మనకి చూస్తే ఎక్కడెక్కడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్స్లో కూడా సార్, చైర్మన్ గారు ఇద్దరు కలిసి ఆల్ లెవెల్స్ ఆఫ్ స్టేక్ హోల్డర్స్ని పిలుచుకుంటున్నారు. It will take some time.
కొన్ని చోట్ల అయితే అస్సలు వర్క్ కూడా స్టార్ట్ కాలేదు, టెండర్ స్టేజ్లో కూడా లేదు మేడం.
Excuse me, 1 minute madam, 1
దీన్ని.
తాగునీటి కోసం కూడా ఇచ్చిన.
minute.